మా సందులో కుక్క చూడండి ఎట్లా ఉన్నాయో, గోమర్లు
గోమర్లు పేలు
పేలు. ఇదిగో
అది చక్కగా రోడ్డు మీద ఒక తీపిచ్చుకుంటుంది.
చూడు రోడ్డు మీద కుక్క బాగా అసలు మెడ కింద, మెడ కింద చూపించు,
లేదు ఇట్లా చూపి. ఇంజక్షన్ చేయించాం ఇప్పుడే హాస్పిటల్కి తీసుకెళ్ళి.
అదిగో మెడ కింద హాస్పిటల్కి తీసుకెళ్ళి ఇంజక్షన్ చేయించారు.
ఏదైనా మనుషులైతే మనుషులు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు తిరుపతమ్మ. ప్రపంచం ఇదే. కుక్కల్నే పట్టించుకోవట్లేదు, మనుషులు ఎంతమంది అనుకున్నావు రోడ్డు మీద ఇలా దెబ్బలు తగిలి. నువ్వు చూస్తా ఉండు,
చూస్తాను
బండి మీద వెళ్తావు కదా, కనిపిస్తారు మనకి.
కుక్కదా చూస్తాను.
ఏంటిది కుక్క మరి?
వీడియో
యూట్యూబ్ బెటర్.
చెవులోకి కూడా వెళ్ళినాయి మరి అది చెవులోకి ఎట్లా పోయా?
ఇదంతా మొహానికి తగలకుండా ఇదంతా చేయమన్నా.
ఆగలేదు. ఈ పీకితే కట్ చేసేస్తున్నాను కానీ చచ్చిపోతాయి. పీకితే దానికి నొప్పి కదా, ఇలా కట్ చేశాను అనుకో.
చెవులో కూడా ఉంది.
పోస్తే పోతాయి.
ఈ మీద చూడు ఎట్లా ఉందో. లెక్కించడానికి
కొంతవరకన్నా పోతే
అమ్మ మా ఇంట్లో
కుక్కలే.
అమ్మ
వాళ్ళు వేలు వేలు అడుగుతున్నారు వేరే.
ఎంత?
మూడు వేలు అలా అంట.
మూడు వేలా?
పెద్ద కుక్కకైతే మూడు వేలు, మూడు వేలు ఐదు వందలు అంట.
అమ్మ ఇంత దాని చౌకి తగిలిందమ్మా.
ఏది దీనికి?
ఏం మరి అది వచ్చి చూడాలంట వాళ్ళు.
ఇది పెద్దదేగా, ఇది పెద్దదేగా.
గాంధీ తాత
కుక్క రక్తం అంతా తాగేస్తాయి ఆ గోమర్లు, పాపం అది అల్లాడిపోతుంది ఎండకి.
మంచిగా పెంచుకోవట్లా, మంచిగా అట్లా దాన్ని పెంచట్లేదు. నిన్ను పెంచుతారు.
ఇంకా పోద్దామా?
అక్కడ పోయి పోయింది మెడ కింద వెళ్ళి.
చూడు రక్తం ఎట్లా తాగుతుంది.
ఇప్పుడు దీన్ని కొండల కాడికి తీసుకెళ్తారా?
ఎందుకు ఆయన డాక్టరా?
ఆంటీ కాళ్ళు ఏళ్ళ మధ్యలో కానీ ఉన్నాయి చూడండి,
ఇందులో
స్నానం
పెద్దవి.
పోస్తున్నా ఆంటీ.
పోయి
టూ ఎంఎల్ పోయమన్నా.
మందు ఇచ్చాడంట.
రెండింటిని కలిపేస్తారా?
మెడికల్ షాప్
మెడికల్ షాప్లోకి వెళ్తే మందు ఇచ్చారు.
ఇంకా వీడియో కాల్ అనుకుంటా,
కుక్కకైనా
రక్తం చూడు, ఇగో
ఇది
వీడియో కాల్
కుక్కకైనా
ఇగో
కాల్ కాదు,
పిల్లకైనా?
ఇగో రక్తం చూడు.
మీరు మీరు మంది ఇచ్చారనుకున్నాను.
పిల్లకైనా
వీడియో కాల్ కాదు. అది టూ ఎంఎల్ వేయాలంట.
షాంపూ.
వేసి బకెట్ నీళ్ళలో కలపాలి.
అమ్మో చల్లగా అయిపోయింది.
లే వెనక్కి రండి, ఆ చుక్కలు పడ్డాయి అనుకో మీకు, మీరు
యాసిడ్ లాగా
రండి వెనక్కి రండి, లేకండి పిల్లలు
వెనక్కి రండి. అదేంటో మందు యాసిడ్ లాగా ఉంది కదా.
యాసిడ్ లాగా ఉంది కదా, యాసిడ్ లా పొగలు వస్తున్నాయి
కూర్చో లక్కి, ఉండు,
కూర్చో కూర్చో కూర్చో,
పురుగుల మీద.
లే పైకి లే, ఉండు ఉండు, ఆగు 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 ఆగు.
ఆగు ఆగు.
ఏంది చిన్న ఇస్తున్నావా?
షాంపూ కానీ
అరే
ఈ నీళ్ళు ఆ కుక్క మీద పోయాలి, పోసి
వాడి కాడ బండి తాళం తీసుకోపో.
కట్ అయిపోయిందమ్మా.
కడగమన్నా అంట.
కట్ అయిపోయింది గ్లౌజ్.
కట్ అయింది.
గ్లౌజ్ కట్ అవుతుంది.
కవర్లు ఉన్నాయా? కవర్లు ఏ ఇంట్లో కవర్లు ఏమన్నా ఉంటే తీసుకురండి.
ఏం కవర్లు
వాడా వాడి వల్ల అసలు రమాని అడిగి కవర్ ఏమన్నా తీసుకురా.
దేనికి?
చేతి కట్టుకోవడానికి ఇది కట్ అయిపోయింది. కవర్లు కదా, గ్లౌజులు లేవంట.
రెండు ఇచ్చాగా.
రెండు కట్ అయిపోయింది. నువ్వు ఇచ్చేటప్పుడు ఒకటి కట్ అయిపోయింది.
ఆ కవర్ రుద్దుతావా?
ఇక ప్రవీణ్ రుద్దుతాడంట్రా.
ఏ ఇదిగో గ్లౌజులు వేసుకో.
పైకి అనుకో షర్టు.
ఒరే షర్టు కట్టుకుంటాయి పురుగులే,
అయ్యా నీకు ఆల్రెడీ ఎలర్జీ ఉంది, జాగ్రత్త.
నేను నిద్ర కొట్టుకోవడం
మళ్ళీ మీ అమ్మ తిట్టిద్ది.
అది లేనిపోంది. ఇదిగో
అండి
తప్పుకో అమ్మాయి.
మొత్తం ఎంట్రుకలు అన్నీ కట్ చేస్తాలే కానీ కడుగు.
ఆయన ఎంఏ నేపాల్. నువ్వు ఆడ వచ్చావా?
పాపం దానికి చలిజ్వరం వస్తే చచ్చిపోద్ది. ఇంజక్షన్లు చేయించుకొచ్చాము రెండు
చెప్పారు. ఇగో రక్తం చూడు, దాని రక్తం
ఇంకోటి
ఇంజక్షన్లు చేయించుకొచ్చాము.
ఇంకో గ్లౌస్ ఏది?
ఒక్కది, ఇదిగో ఇదంతా రక్తం.
గ్లౌజ్ లేదు ఇంకోటి. అంటే ఇంకో గ్లౌస్
అది చిరిగిపోయిందిరా, ఒక్కొక్కటి వేసుకో, బానే ఉందిగా.
అది ముడేస్తా ఇక.
రా అమ్మాయి.
దూరంగా
సరే స్నానం చేయించాలి.
వెనక్కి రా.
పాపం జంతువులు అవి నోటితో చెప్పలేవు కదండి, పాపం అది రోజు అల్లాడిపోతుంది.
ఏ అమ్మమ్మ చెప్పు.
మనకి తెలీదు.
మీ అన్నకు లేదా?
లక్కీ ఆగు.
బాడీ మొత్తం పోయాలంట మెడ కాదు.
ఆగులకి ఆగు ఆగు, పురుగులు బాతాయి ఆగు.
ఆగు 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 ఆగు.
అర్థమైంది దానికి.
మా ఇంట్లోకి వస్తాయి వద్దు కానీ అయిపోయినాక
ఒరే ఆ వెనక కూడా పోయి తిరుపతమ్మ, పేలు కూడా పోతాయి.
పోయండి పోతాను
పోసుకో వెనక తోకకి.
నువ్వు పోస్తా రుద్దు, ఆగురా నువ్వు.
షాంపూ ఏనా అది?
షాంపూ ముందు అది పోసిన తర్వాత షాంపూ వేసి రుద్దమన్నాడు.
తలకొద్దులే
మేడమే తల
నువ్వున్నావుగా. కింద కింద రుద్దు ఏమందది?
ఎవరా నాగేంద్రం
చేయబెట్టు పట్టుకో, ఏమందది?
ఏమంది పట్టుకో.
ఎందుకంత భయం? పొట్ట దగ్గర కింద పట్టుకో, ఏం కాదు.
నీళ్ళు పారబెట్టి చేతిలో నీళ్ళు పోసుకొని కడుగు. కడుగు అట్లా అటుపక్క, అటుపక్క, దాని కింద వెనక రెండు కాళ్ళ సందులో, రెండు కాళ్ళ సందులో కింద. ఎందుకంటే అవన్నీ దూరకోకుండా పురుగులు.
సైలెంట్ గా చేస్తుంది.
దానికాడ
అదే బాధ పడి పడి ఉంది.
తెలుగులో మంచి జాతి కుక్క, తెలుగులో మంచి జాతి కుక్క.
అది కింద కడుగు, పొట్ట దగ్గర ఇక్కడ ఇదిగో ఏడా కింద నుంచి
మెడ కింద నీళ్ళు చేతిలో
మెడ కింద చాలా ఉంది.
లక్కీ అట్లా కాదు,
పోసుకోమ్మా, చేతిలో పోసుకొని అట్లా పోసుకొని చేతితో రుద్దు అట్లా.
ఏమందది,
ఎందుకంటే అది నీళ్లు నువ్వు కింద పోస్తే కింద పోతాయి.
వేస్ట్ అయిపోతుంది.
మళ్ళీ మనం ఇంకోసారి చేయించాలి కదా దానికి స్నానం, ఆ మందు పెట్టి. మెడ మెడ దగ్గర రుద్దు, చేతిలో పోసుకో.
ఆగు లక్కీ, ఆగు. ఏయ్
పైకి ఎత్తమను.
ఏయ్
లక్కీ, మెడ పైకెత్తు.
తల ఇట్లా పైకెత్తు, ఇగో లక్కీ, చేత్తో పట్టుకొని తల ఇట్లా పైకెత్తుకే, గడ్డం గడ్డం పట్టుకో అట్లా. మెడ కింద కూడా రుద్దురా అట్లా అక్కడి నుంచి. పాపం ఎట్లా వచ్చినాయి చూడు.
చాలు. వెనక కింద రుద్దావా?
కాళ్ళు
కాళ్ళ కింద, అదే కింద పొట్ట ఇక్కడ ఇక్కడ ఉంటాయి చూడు,
కాళ్ళ దగ్గర కూడా పోయమ్మా.
పోయి మొత్తం పోయి
ఆ పొట్ట కింద
ఆంటీ గొంతు కాడ ఎక్కువ ఉన్నాయి.
లేవా?
గొంతు కాడ ఉంది.
తీకి ఇంకా ఆగు, స్నానం చెప్పివా? అప్పుడే తీసేస్తున్నావు.
షాంపూ వేయాలి, రుద్దు.
ఇది వేసుకుంటా ఈ చేతికి
రెండు చేతులు కొంచెం
అది ఉండట్లా.
నోట గిట్టయింది.
అది కృష్ణాల బూడిద వేయాలంటండి దాని మీద.
కృష్ణ
కృష్ణాల
కిరసనాయలు బూడిద అది కొంచెం ఒక్కొక్కటి ఉన్నప్పుడు వేయచ్చు, చాలా ఉన్నాయి కదా, అది
కిరసనాయిలా?
అది మామూలు కృష్ణాల చల్లితే కొద్దిగా రాకుండా ఉంటాయంట
తట్టుకోలేదు.
ఏది షాంపూ ఇది?
ముందు.
మా అమ్మ కూడా కిరోసిన్ పోసేది. బకెట్ నీళ్ళు కొట్టండి తింటాపరా
కుక్కకి పురుగులు వస్తే దానికి
టోపీ
పురుగుల్లే.
ఇదిగోండి ఇదిగోండి.
ఇదేం సరిపోయి కొన్ని కొమ్మకు దీంట్లో కొంచెం పోయి. నా చేతిలో పోసుకోవాలా పోయమన్నాడా?
రుద్దు రుద్దు, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి. చిన్నగా కొట్టండి, పంపు చిన్నగా కొట్టండి.
స్నానం చేపిస్తున్నారు.
ఇంకా మొహం అన్ని రుద్దు రుద్దు రుద్దురా.
అయ్యి రాలిపోతాయి ఏమో లేరా చచ్చిపోయి.
ఆల్రెడీ నేను ఇప్పుడు కట్ చేసిన
కొన్ని చంపేసి సగం చంపేసింది ఆంటీ, సగం పైనే.
కట్ చేసిన ఖర్చులకి చచ్చిపోయినాయి కూడా.
కాలు ఏళ్ళు సందుని కూడా రుద్దు, మెడకెళ్ళి రుద్దు.
ఆ ముందు ఇటు మెడకల్లి ఇదంతా రుద్దు.
అంటే కాళ్ళ కళ్ళు వేయలేదుగా.
ఇప్పుడే మొహం మీద పోయకండి, మొహం మీద లాస్ట్ లో అది ఖర్చుకి మొహానికి కూడా వెళ్తే
కొట్టిందా? తుడుచుకో తుడు.
మొహం ఇప్పుడే వేయకూడదు. రుద్దురా
అబ్బో
మెడ కింద రుద్దు బాగా. అక్కడ అటుపక్క కూడా రుద్దామా, అట్లా రుద్దు, అట్లా కింద దాని కింద షాంపూ అంట.
కుక్క కారబైరోడు. కుక్క కారబైరోడు.
ఒక్క కాళ్ళ వేరు.
తోకెత్తి తోకకి
తోకకు కూడా, తోక కూడా బారుగా అట్లా లాగు, పైనుంచి లాగు. అట్లా
అదే అది తీసేసావేంద్రా కవరు?
ఎంతాకులంతా లేవు కాబట్టి పెన్లు కట్ చేసేసాను.
నీళ్ళు
పైనుంచి రుద్దయ్యా కాలు లోపల కూడా, అటుపక్క ఆ కాలు అది రుద్దు.
ఇంతాకులు ఉన్నావా? నేను కుక్క.
లేకపోతాం కాదు, ఉంటాయి పే అయ్యి ఉంటాయి చూడు.
ఇదిగో చూడు, ఇదిగో
పై పేలు పేలు
అది కొంచెం కట్ అయిందని పడి
పేలు ఉంటాయి చూసావా, సన్న పేలు, ఆ పేలు ఉన్నాయి.
చిన్నగా చూపాలి.
ఏళ్ళు సందులు కూడా రుద్దయ్యా, ఏళ్ళు వెడం చేయి.
మెడకాయ మెడకాడు చూడు,
ఇదిగో బో మెడకాడు చూడండి.
ఇదిగోరా.
మేము రోజు చూస్తాం మెడకాడ. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
తలకు రుద్దు రుద్దు కాళ్ళు అన్ని శుభ్రంగా.
మొహము మొహం మీద కూడా రుద్దండి, చెవులకి
కింద కూర్చుని రుద్దు, నీ
నాకు ఎలా
ఆంటీ
దాకా ఎందుకు చేతులు?
చేస్తారో అలా చేపిస్తారు.
నువ్వు కూర్చో, ఏముండదు, నేను కట్ చేసాగా, ఎందుకది కూర్చొని దగ్గర కూర్చొని రుద్దు.
యా కిరసనాలు పడిస్తాని.
చెవులు కూడా రుద్దు మన షాంపూతో, చెవులకు ఉన్నాయి.
రుద్దుదాం ముందు అది రుద్దు.
చెవులు లోపలగా ఉన్నాయి.
లోపల కూడా ఉంది.
తుడుస్తా లేను, అంత అవసరంలా. తుంట తుడు తెచ్చా తుడవటానికి.
ఏది తుండు?
అదిగో మనం వెళ్ళి తుడుచుకునేది నీట్గానే ఉంది దాంట్లో.
పురుగులు చూడండి ఎట్లున్నాయి పాపం, అది చెప్పుకోలేక బాధ ఏడుస్తుంది.
అదిగో కింద రుద్దురా. గ్లౌజ్ ఇటీ నాకు, ఎందుకు అంత ఇదవుతున్నావు నాకు అర్థం కాదు. ఆ గ్లౌజ్ కూడా ఇవ్వు. దాన్ని చలేసిద్ది గబగబా రుద్దు నోకాలైతే ఏమైంది
చూడండి అంటే చూడు ఎట్ట కూర్చుంది నీళ్ళల్లో.
చలేసిద్ది
వెనక్కి కూర్చో.
ఆ,
మేము వెళ్తున్నాం బా అంటే వెళ్దాం.
ఆ,
ఫోన్ వాళ్ళకి ఇచ్చేసి వెళ్దాం.
ఆగా. పడిపో పోద్ది పోద్ది.
ఇప్పటి వరకు నేను ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నా. అమ్మ వచ్చి చెప్పింది నాకు. ఇంతాక అంతా తిరిగావుగా, ఇంటికి వచ్చి చెప్పచ్చుగా నాకు. ఆ?
కాళ్ళల్లో కాళ్ళ ఏళ్ళల్లో చేయి పెట్టి సాయి. ఆ, కాళ్ళ ఏళ్ళల్లో ఆ, అట్లా.
ఏదో ఏ తింటుంది. మీ ఇష్టం, మీరు చెప్పులు వేసుకోండి. పురుగులు ఉన్నాయి. అమ్మా వీడు కర్ర తెచ్చిండు.
ఏ ఇట్రండి మీ ఇద్దరు ఇట్రండి.
అమ్మా వీడు కర్ర తెచ్చిండు మా. కర్ర తెచ్చిండు. కొకురు కొకురు ఉంది మరి. అమ్మో ఇట్లా అంటుంది. దాని కాలుకి కాలు కింద అయింది. ఓ మొక్కిస్తున్నాడు టామీ గాని కాళ్ళ వేళ్ళలో పేర్లుంటే తీసేవాడు తాత ఆడ ఆ తాత కదా టామీని. టామీ అక్కడ ఉంటాడు తాత.
చచ్చిపోతాయి. ఆ? రావు, చచ్చిపోతాయి. షాంపూ అవి తెచ్చాం కదా, అవి ఊడిపోతాయి.
చచ్చిపోయి ఊడిపోతాయి.
అన్నీ
పూలు పెట్టి రుద్దినా కనుక రావట్లేదు.
అది చచ్చిపోయినాక రాలిపోతాయి.
అసలు టామీ అయితే అసలు నీళ్ళు పోయించుకునేది కాదు,
దొరికేది కాదు.
దొంగది దొంగ ఉరికేది.
అర్థమవుతుందా? మీరు పెంచుకునే రీతిలో పెంచుకుంటే దీనికి అన్నీ వచ్చి పాపం.
రోజు
అది చెప్ప అబ్బాయి చెప్పిన మాట కూడా ఉంటది. దిన్నపోతుంది. అయ్యో గేతి కోస్తారు సవా, దాని కాళ్ళు అవి తీసుకొచ్చి మీరు ఉప్పు కారం వేయకర్లా, ఉత్తి నీళ్ళల్లో స్టవ్ మీద ఉడకబెట్టి దానికి పెడితే చాలు తెలుసా? అలా తెచ్చుకోవాలి, అలా తినకూడదు, మనం ఉడకబెట్టి పెట్టాలి.
చికెనా?
ఆహా,
బర్రె మాంసం, దొంగ మాంసం.
అవి పారేస్తారు చూడు, అవి తీసుకొచ్చి పెట్టినా దానికి కడుపు నిండి తెలుసా. ఆ
అన్నా కేశవ ఈ కోడి కాళ్ళు ఉంటాయి అండి, అయ్యే సత్తి కాళ్ళలో దిగి అవి తీసుకుంది.
తింటది. ఇది అలా వేస్ట్ కూడా పెట్టచ్చు దానికి. నువ్వు చికెనే మటనే పెట్టక్కర్లా. కోడి కాళ్ళిగో ఈయన పేగులు అడిగితే ఇన్ని పేగులు ఇస్తాడు చికెన్.
కోడి కాళ్ళు పెడతాను.
ఆ
పేగులైనా తింటదా?
అది ఆ.
మేము నిన్న మొన్న బిస్కెట్ కొనిపించాం.
రోజు.
కాడే ఉంది, మా కాడే ఉంది. మేము షాప్కి వచ్చేటప్పుడల్లా.
ఏమో అవి రాలవనుకుంటా.
అవి రావు. ఒక అర లీటర్ కృష్ణాలు తీసుకొచ్చి కాలింగ్ కొడతారు చూడండి, స్ప్రే చేస్తాను డైలీ ఒక పది రోజులు అవి.
స్ప్రే చేస్తారు. ఆ. ఎక్కడ దొరికింది కిరోసిన్?
పల్లె అమ్ముతారు కదా.
ఆహా.
లీటర్ అరవై ఎనభై ఉంది.
ఆహా.
ఆ,
నేను ఈ డబ్బా మొత్తం వేసేస్తా.
దాన్ని కట్టేసి
పొయ్యిలో బూడిద పోసి రుద్దుతా ఉండాలంట. అదే చెప్తున్నా, అవి పోయి వచ్చేది.
ఇంజక్షన్ చేపించుకొచ్చాం. ఆ,
అవి వేసి అవి కూడా చేస్తేనే బెస్ట్ అండి.
అదే.
కింద చూడు పురుగులు, కింద పురుగులు చూడు.
వెయ్యి పేలా? అయ్యో కింద చూడు ఎట్లా రాలిపోతున్నాయి. అబ్బో చాలా రాలుతున్నాయిగా.
దాని పేరు చూపి అమ్మమ్మ, దాని పేరు చూపి ఒకసారి.
ఓ చాలా ఉన్నాయి పాపం.
ఏందన్నా పాపం అది నోరు లేని జంతువు కాబట్టి మాట్లాడలేక అల్లాడిపోతుంది.
అవును.
చూడు అసలు ఎట్లా చేపించుకుంటుంది.
అది బ్లడ్ అంతా తాగేస్తా ఉంటాయి అది.
ఆ, అల్లాడిపోతుంది అది.
అంకుల్ మా ఇంట్లో కానున్నా, అవి మా ఇంట్లో కానున్నా.
మీ ఇంట్లో కూడా ఉన్నాయా?
ఆ. రా- రాకపోయినా వస్తుంది. ఒక ఊళ్ళో
ఏ నీళ్ళు కొట్టుకొని రండి.
వదిలిచ్చింది వదిలిచ్చింది.
పైన కింద కూడా.
అరే నీళ్ళు పట్టుకురా.
చేసా? రా.
నీళ్ళు ఇక్కడ బాగున్నాయి చూడండి.
ఆ.
పైన మెడకాడ
చచ్చిపోయినాయి మా పైన కట్ చేస్తాను ఇగో.
చచ్చిపోయినాయిలే.
ఇవి ఉన్నాయి ఇంకా.
మళ్ళీ కట్ చేయడానికి కుదిరిద్దా?
దువ్వానుంటే తీసుకురండి దువ్వుదా. ఈ దెబ్బకి తడికొచ్చేస్తాయి.
నీ కాడ పాత దువ్వానుంది.
మై దువ్వానుంటే ఇవ్వండి, దువ్వుతే అయిపోయింది. ఇదిలిచ్చుకుంటది.
ఎండకేముంది, ఎన్ని నీళ్ళైనా పోపించుకుంటారు.
అరే దువ్వాను ఇది.
దాన్ని బోరింగ్
వెళ్ళారా?
అమ్మ దాన్ని బోరింగ్ ఆడకి తీసుకురండి.
వద్దులే, రావట్లేదు. ఏం అసలు అది ఇందాక ఎంత బాధగా పడుకుందో.
ఇగో చూడు, ఇవన్నీ కట్ చేసేసా చూసావా?
ఆ, పిలిస్తే అది ఆ సాయక్క మాట అందుకని పాపం నిద్రపోతుందో ఏమో పిలిపించింది.
మీ మా మన మాటలు ఎంత అది వీళ్ళ మాటలు వేయలేదు.
మా మాటలే లేదు. మీ మాటలు
ఇటు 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 నాకు ఇటు.
మేకనా?
మీద పడతాయి కింద పెట్ట.
అవన్నీ చచ్చిపోయినాయి.
ఇగో ఒకసారి కింద చూడండి, రాలిపోయింది.
రాలిపోయింది. ఇది లిక్విడ్ ఏంది మళ్ళీ?
కింద పడుతుంది అది.
పడుతులేమే.
మరి రావట్లేదు కదా, చూస్తున్నా.
కట్ చేసింది ఆ పిల్ల ఇంకా కొన్ని.
పోయించుకుంటుంది ఎంత
అసలు ఏంది పాపం దానికి ఎంత బాధగా ఉంటేనో పోయించుకుంటాను.
ఇట్లా ఇటుకను సాయి.
పెద్ద పళ్ళతాను, చిన్న పళ్ళు కాదు, పెద్ద పళ్ళతాను.
సాయి ఇదిగో ఇటు మన వైపు, నీ వైపు
నా మొహం మీద పడవు అంటే అనాలి.
అప్పుడు తొందరగా
వెనకాల
అందరు ఇక్కడ వచ్చారు.
షేవింగ్ ఉంటుంది చూసావా, అది చేస్తే
ట్రిమ్మర్ ఉంటే మా ఇంట్లో లేదు.
ఇరవై రూపాయలది ఇలా కొట్లో ఉంటుంది.
అది రావు.
ఎందుకు రాదు అంటే బాగానే వస్తుంది.
బ్లేడు స్కిన్ తగ్గిద్దంట. నేను వాళ్ళని అడిగితే చెప్ అన్నారు.
మీ మీ వచ్చిన పని మీరు చూసుకొని వెళ్ళిపోండి.
సాయి ఓపిక
మీదే పాస్ చేసేసారు. నేను చేసిన
అదిగో దువ్వుతుంటే రక్తం వస్తున్నాయి, రక్తం కూడా తిన్నాయి.
Lucky book.
ఎంత గోకినా కానీ కూడా ఏడొస్తాయి.
వాటర్ తెచ్చారా అమ్మాయి?
ఆహా, అది పోసి పోయమన్నాడు, రెండు మూడు సార్లు పోయమన్నాడు.
వాటర్
వాటర్ ఏమి ఇలా
అడిగి రావాలా?
రక్తం వస్తుంది.
వాటర్ ఏమన్నా ఉంటుందేమో.
అక్కర్లేదు, సబ్బుగానే ఉండిట్టుమా.
మెడ మీద, మెడ కింద కూడా అనక్క.
అమ్మా అమ్మా, కుక్కలకి
కూర్చోనంట.
వద్దులే అనేసి వదిలే. ఏం చేస్తా అంటే అది కింద గోడకేసి రుద్దుకుంటది, రుద్దుకుంటే రాలిపోతాయి. మీరు దువ్వితే కాదు,
మనం బయట కొనుక్కునే సబ్బులు అక్కర్లేదు దానికి.
అది రుద్దుకుంటది.
కుక్కలకి పిల్లలకి తక్కువ ధరలో
గోడకేసి రుద్దుకోవట్లేదు అయ్యి.
నేలకేసి రుద్దుకుంటది. బొచ్చు కట్ చేసాం కదా.
రేపు కూడా పోస్తే
కొన్ని పోతాయి, కొన్ని పోతాయి.
మళ్ళా రేపు ఏమన్నా తెమ్మన్నాడా ఇండిషన్ కి?
వరుసగా ఒక రెండు మూడు రోజులు తీసుకెళ్ళి ఇంజక్షన్లు టాబ్లెట్లు అవి తెచ్చేసి వచ్చి కూర్చుంటాయి అవి మొత్తం.
అసలు ఎందుకంటే తక్కువలో ఉన్నప్పుడే చేసేసినట్టయితే అయిపోయేది, ఇంత ఉండేది కాదు.
అయిపోయేది. ఏడ ఎన్నిసార్లు వాళ్ళతో మొత్తుకొని మొత్తుకుంటే ఆ తీసుకెళ్తాం ఆ తీసుకెళ్తాం.
అంటుందనే కానీ
బయటకు వదిలారా?
మళ్ళీ ఆ గజ్జి కుక్కలు ఇవన్నీ ఎక్కుతాయి.
నైట్ నల్ల కుక్క కరిచింది కాళ్ళు. నల్ల కుక్క.
ఏంటి చూడడం కారుతుంది.
నువ్వేం పారే.
మణికాడ ఎందుకు ఫోన్?
కుక్క.